I hope you will enjoy it.
Sir ఇంతకీ ఐకాన్ గురించి ఏమైనా చెప్తారా అసలు? ఆ కథ ఏమైంది?
అడగండి సార్.
ఆ కథ ఏమైంది?
ఆ కథ అడగండి, అడగండి సార్, అడగండి
ఓన్లీ తమ్ముడు. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను అస్సలు ఒప్పుకోను.
అదొకటి చెప్పలేడు సార్, అదొకటి చెప్పలేడు సార్. ఆ కథ అలాగే ఉందా ఏంటి సార్?
నాకు తమ్ముడు నేను ఒప్పుకోను, ప్రొడ్యూసర్గా నేను ఒప్పుకోను.
ఆ కథ అలాగే ఉందా సార్?
సార్, ఇది మన ఇద్దరు ఇంటర్వ్యూలో మాట్లాడుకుందాం సార్, మన ఇద్దరు మన ఇంటర్వ్యూలో మాట్లాడుకుందాం
ఆ కథ అలాగే ఉంది కదా.
ఇప్పుడు తర్వాత మాట్లాడు.
సార్. కథ ఎక్కడికి పోతుంది సార్?
అంటే అలా కాదు, అంటే జనాల్లో అలా కాదు సార్.
మీరు ఐన్ టు ఐన్ ఆడుకున్నప్పుడు ఆడుకోండి.
ఎందుకు అడిగానంటే జనాల్లో ట్విట్టర్లో ఏమడుగుతున్నారంటే అదే కథ ఇదే అని అడుగుతున్నారు.
కాదు కాదు కాదు
అది ఓకే, అదే అడిగా,
సార్ అదే అడగండి మీరు సార్. ఇది ఐకాన్ కథ కాదండి, ఇది ఐకాన్ కథ కాదండి.
అది ఓకే.
రాజుగారు, రాజుగారు, రాజుగారు,
సార్ nithin గారు, nithin గారు, యాక్చువల్లీ ఇది పవన్ గారి టైటిల్ కదా. సో అందులోనూ అన్న యొక్క గోల్ కోసం పవన్ గారు కష్టపడతాడు, విన్ అవుతాడు. ఇందులోనేమో మీరు మీ అక్క ఒక లక్ష్యం ఒకటి ఉంటుంది, దానికోసం మీరు కష్టపడి విన్ అవుతారు. లైన్
ఈ ఆన్సర్కి నాకంటే బాగా మా డైరెక్టర్ గారు చెప్తారు.
అడగండి సార్, అడగండి.
పవన్ గారు తమ్ముడు ఆ సినిమాలో తన అన్న అచ్యుత్ బాక్సింగ్ ప్లేయర్, అది అతని యొక్క లక్ష్యం కోసం అతను కష్టపడి విన్ అవుతాడు కదా.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
సో ఇందులో ఏంటంటే ఈ తమ్ముడు తన అక్క యొక్క గోల్, ఒక సోషల్ మెసేజ్ కూడా ఉంది, ఏజెన్సీలో ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది. సో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఆ యొక్క లక్ష్యం కోసం ఈ తమ్ముడు ఎంటర్ అవుతాడు అనే ఒక బేస్ అలా కనిపిస్తుంది. అది
మీకు అర్థమైంది అదే అయితే అదే కరెక్ట్ సార్. అదేనండి, మీకు అదే ట్రైలర్లో అదే అర్థమైందంటే అదే కరెక్ట్ అండి.
కాదు కాదు, సంక్రాంతికి వస్తున్నాం, గిఫ్ట్లు ఇచ్చాము, తమ్ముడు స్టోరీ కూడా అలానే రివ్యూ ఇవ్వమను, గిఫ్ట్లు ఇద్దాం
ఇప్పుడు అదే ఆయన ఒక కథ చెప్పారు, సుబ్బారావు గారు మార్నింగ్ ట్రైలర్ చూసి ఇంకో కథ చెప్పారు.
అట్లా. అందుకే తమ్ముడు కథ కరెక్ట్ చెప్పిన వాళ్ళకి మళ్ళీ ప్రొడ్యూసర్గా గిఫ్ట్.
ఎవరు మీకు అది అనిపిస్తే అదే కరెక్ట్ అండి, అదే కరెక్ట్ అండి.
రాజుగారు, రాజుగారు, రాజుగారు,
కాదు సార్. అయితే యాక్చువల్లీ మీ స్టోరీస్ మొత్తం కూడా లేడీ పాయింట్ ఆఫ్ వ్యూస్లో వస్తున్నాయి.
సార్
అంటే వకీల్ సాబ్ చూసినా అందులో లేడీస్ ప్రాబ్లమ్స్ దాని గురించి, ఎంసీఏ వదిన భూమిక, ఇందులో లయ గారి క్యారెక్టర్ ఏంటి వరుసగా
అవును,
ఫస్ట్ సినిమా మర్చిపోయా, ఓ my friend కూడా అదే
ఇలా హోమ్ అయిపోయినాయి ఏంటి, ఎందుకని అంటే అన్నీ ఇలా?
లేదు సార్, ఓకే అండి. సార్, ఒక్కొక్కరికి ఒక సిగ్నేచర్ ఉంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది సార్. నా లైఫ్లో మా అక్క, మా అమ్మ, నా వైఫ్, నా కూతురు, ఇంతమంది లేడీస్ ఉన్నారు సార్ నా పక్కల. నా సినిమాలో ఎందుకు కూడా ఉండదు. నన్ను ఒక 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 మాతృమూర్తి జన్మిస్తే నేను వచ్చాను. మా మదర్ అబాండెన్స్ లవ్ నేను రాయలేనండి. ఒక అక్క, ఒక అక్క, ఒక చెల్లి, లేకపోతే ఒక మదరు, ఒక సిస్టరు, ఒక కూతురు, ఒక వైఫ్ లేకుండా నేను కథ రాయలేనండి. నేను ఈ క్యారెక్టర్స్ చుట్టే రాస్తాను. నేను సైన్స్ ఫిక్షన్ చేసినా ఇదే రాస్తాను, టైం ట్రావెల్ చేసినా ఇదే రాస్తాను. ఇప్పుడు ఇది ఒక ప్యారలల్ స్క్రీన్ ప్లే, ఇలాంటి ఒక ప్యారలల్ స్క్రీన్ ప్లే రాసినా అదే చేస్తానండి. నాతో వాళ్ళు ఇచ్చిన ఎమోషన్స్ అన్నీ ఉన్నాయండి నా దగ్గర, నేను అవి పంచుకుంటాను.
దొరికిందిగా.
అయితే ఈ సినిమాలో ముగ్గురు డిఓపీలు మార్చడానికి ఏంటి సార్ రీజన్?
ముగ్గురు డిఓపీలు మార్చడానికి కారణం ఏంటంటే సార్, ఓన్లీ టైం సార్. మేము ఏంటంటే అనుకున్న టైంకి స్టార్ట్ చేసి అనుకున్న టైం కంప్లీట్ చేయకపోవడం వల్ల ముగ్గురు డిఓపీస్ మాట్లాడారు.
అదో క్వశ్చన్, ఆ సినిమా గురించి అడగవే.
కాదు సార్, అదే సార్, అంటే దాంట్లో ఉన్నది కదా
డిఓపీలు ఎవరు చేశారు, మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరు చేశారు, అవన్నీ ఇప్పుడు ఎందుకు?
మీ నుంచో సార్.
రాజుగారు, రాజుగారు,
నేను అందుకే తమ్ముడు గురించి అడగండి అన్నా.
రాజుగారు, ఆల్మోస్ట్ 22 ఇయర్స్ జర్నీ ఏమో మీది, 21 22 ఇయర్స్ జర్నీ. అంటే అన్నీ సాఫీగా జరిగిపోతున్నప్పుడు ఎవరో ఏమీ మారరు. ఎవరైనా సరే, మామూలు మేమైనా అంతే, మీరైనా అంతే. సడన్గా లాస్ట్ టైం ఒక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్ మీరు ఫేక్ కలెక్షన్స్ మీద చాలా వోకల్గా ఫస్ట్ మీరే మాట్లాడారు. ఇప్పుడు ఫేక్ వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు. దిల్ రాజు గారిలో ఈ మార్పు రావడానికి ట్రిగర్ అయింది కారణం ఏంటి?
అంటే నాకు ఎప్పటి నుంచో లోపల అది బాధ ఉందండి. బాధ ఏంటంటే మనం లైఫ్లో ఫాల్స్గా బతకడం అలవాటు అవుతే అదే గ్రో అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మనకు సినిమా ఇండస్ట్రీలో, మీడియాలో ఇది ఎక్కువ ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు మీడియాలో ఒక తమ్లైన్ ఒకటి ఉంటుంది, లోపలికి వెళ్ళి చూస్తే ఇంకోటి ఉంటుంది కదా. అంటే మనం అట్రాక్ట్ చేయడానికి అది ఏం చేస్తున్నాము, అందరిని అట్రాక్ట్ చేయడానికి. మాకేంటి ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్గా, అరే ఒక జెన్యున్గా మనం చేస్తున్నప్పుడు అది ప్రేక్షకుల దగ్గరకు రీచ్ అవుతే, నేను ఇందాక చెప్పిందే, మనకు అది పల్స్ తెలవాలి, ఆడియన్కు ఇది రీచ్ అవుతుందా లేదా అని. మనం ఇచ్చేసి దాని వెనకాల అవి వేసుకుంటూ వెళ్తే విచిత్రం ఏంటంటే, మా ఇంట్లో అడిగారు, అయ్యింది ఇది 10 మిలియన్ చూసారా అని. ఓ షిట్. ఇప్పుడు ఏం చెప్పాలి? మా బ్రదర్ అడిగాడు ఒకరోజు, హే 10 మిలియన్స్ చూసారని. సో ఏదో ఒకటి కానీ చెప్తున్నా, అంటే అది కరెక్ట్ కాదు అనేది నాకు అనిపించి, ఓహో ఇది ఎక్కడో ఒక చేంజ్ తీసుకోవాలా. ఇప్పుడు టైం కూడా అలా వస్తుంది, అంటే మనం మా జెన్యున్ సైడ్ షిఫ్ట్ అవ్వాల్సిన టైం వస్తుంది కాబట్టి వెళ్దామనే ఒక స్టెప్ ఇది.
కానీ ఈ మార్పు టెంపరీగా ఉంటుందా, పర్మనెంట్గా ఉంటుందా? రేపొద్దున్న మాకు కొన్ని వీక్నెస్లు ఉంటాయి.
మీరందరు 100% ఈ నిమిషం నుంచి సపోర్ట్ చేయండి, పర్మనెంట్ ఉంటుంది.
అలాగే మీ టీమ్స్ మా వెనకాల పంపకండి సార్. ఎందుకంటే ఏదన్నా సినిమాలో ఇది బాగుంది, ఇది బాగాలేదేమో, ఇది మార్చుకోవాలేమో, ఇది మార్చుకోకూడదేమో అని ఏదన్నా రాస్తే వెంటనే మీ టీం మా సినిమా మీద నెగిటివ్గా రాసేస్తున్నారు, అది రాసేస్తున్నారు అని వచ్చేస్తారు.
కాదు కాదు, మళ్ళీ ఇది వేరే సబ్జెక్టు, మీరు వేరే సైడ్ లాగుతున్నారు. ఇక్కడ మనం మాట్లాడుతుంది వ్యూస్ గురించి. ఇప్పుడు మీరు కొన్ని రాస్తారు, మీకేదో వచ్చిన ఇన్ఫర్మేషన్ మీరు బయటికి వెళ్ళి తెలుసుకున్నది రాసి అది సినిమాకు డ్యామేజ్ లాగా ఉంటే ప్రొడ్యూసర్ అని నేను ఒప్పుకోను.
సినిమా వార్తలు వేరు సార్, సినిమా గురించి కంటెంట్ గురించి రివ్యూ
సినిమా అదే సినిమాల్ని మీకు ఏమండి ఒక నిమిషం, మీకు తెలియకుండా మీలో కొందరు సినిమాల్ని కూడా డ్యామేజ్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. సినిమా పడ్డ తర్వాత డ్యామేజ్ అవ్వని, సినిమా పడకుండా ముందు దాన్ని డ్యామేజ్ చేస్తే మన చెట్టును మనమే నరుక్కున్నట్టు కదా.
లేదండి. మీరు చెప్పే టాపిక్ వేరు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేశారు, ఒకటి బాగుందని ఇంకొకటి బాగాలేదనో లేకపోతే ఇంకా బాగుండాలని ఏదో రాస్తాం కదా, దాని వెనకాల పడొద్దని చెప్పి అది.
అవును, ఇప్పుడు అదే కదా నేను చెప్పింది. ఇప్పుడు ఇవాళ బాగుందని మీరు తమ్ముడు చూసిన వాళ్ళందరూ
అవును
ఆల్మోస్ట్ ఒక ఎవరన్నా నేనైతే నాకు ఎక్కడ నెగిటివ్ కనిపించలేదు, ఆల్మోస్ట్ అందరు పాజిటివ్గా అని రాశారుగా. అంటే దాంట్లో విషయం ఉంది కాబట్టి పాజిటివ్గా రాశారు.
అవును,
విషయం లేదనుకో మీ వెనకాల పడితే మీరు రాస్తారా? మీ క్రెడిబిలిటీ లేదా?
పడుతున్నారు, అదే ప్రాబ్లం.
మీ క్రెడిబిలిటీ కూడా పోద్ది కదా. సో ఇప్పుడు నేను ఇచ్చిన జెన్యున్ స్టేట్మెంట్ ఉంది చూసారా, అది మీలో కూడా ఉండాలి.
పడుతున్నారండి, అదే ప్రాబ్లం.
జెన్యునిటీ అనేది మీరు ఇచ్చే దాంట్లో కూడా ఉండాలి. మన అవకాశం ఉన్నట్టు ఇస్తామంటే కూడా కుదరదుగా.
వేణుగారు.
బోత్ సైడ్ ఉంటుంది ఇది, కత్తి మీద సామిది.
ఓకే సార్ అయితే.
వేణుగారు, సో వకీల్ సాబ్తో పవన్ కళ్యాణ్, సో ఇప్పుడు తమ్ముడు పవన్ కళ్యాణ్ అభిమాని గారితో సినిమా చేశారు nithin గారితో.
సార్ సతీష్ గారు చెప్పండి.
సో అటు గురువు ఇటు అభిమాని, సో ఇద్దరితో చేయడం, ఇద్దరు హీరోలు ఇద్దరితో చేయడం ఎలా అనిపించింది? కళ్యాణ్ గారితో వర్కింగ్ స్టైల్ ఒక అభిమానిగా, nithin గారితో వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది?
యాక్చువల్గా ఇప్పుడు నేను కూడా ఒక అభిమాని అండి ఫస్ట్. సో అభిమానులు అంటే అందరు అభిమానులే, హీరో అయినా, ఏ డైరెక్టర్ అయినా, రివ్యూ రైటర్ అయినా, జర్నలిస్ట్ అయినా అభిమాని అభిమాని అండి. It is great అండి. కాకపోతే అంటే మీరు అందరూ నాకు nithin గారితో ఇప్పుడే నేను ఈ సినిమానే అనుకుంటున్నారు. నాకు nithin గారితో అంటే చాలా like I have ఒక 10-15 years journey ఉంది. ఒక సినిమాకి వెళ్ళే నేను ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాను, ఆవిడే మా వైఫ్. ఆయన సినిమాకి రైటర్గా వెళ్ళి నేను పెళ్లి చేసుకున్నాను. అలా ఒక అసోసియేషన్ ఉంది. It was glad అండి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే నేను ముందే వర్క్ చేయాలి, మేబీ నేనే నా వల్లే లేట్ అయింది. He was very open. అంటే నాకు ఫ్రమ్ the beginning నుంచి నాకు నాతో సినిమా చేయి, నువ్వు కథ చేసుకో, నీకు ఏం కావాలో చేసుకో అని ఒక ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చిన హీరో అండి. అంటే will find very very few heroes. Nithin గురించి ఒక మాట చెప్పాలంటే అండి, అంటే ఆర్టిస్ట్ అనేవారు ఇన్సెక్యూర్గా ఉంటారండి. నా షాట్ ఏది, నేను బాగుండాలి, నా డైలాగ్ నా మీదే ఉండాలి, సినిమా అంతా నా మీదే ఉండాలంటారు. Is a best example. నేను కళ్యాణ్ గారి తర్వాత చూసిన బెస్ట్ క్వాలిటీ నితిన్లో అంటే ఇతను ఇన్సెక్యూర్ అవ్వడు. డార్లింగ్ నేను ఒక గంట ఆయనతో తీసుకుంటున్నా అంటే నాకు గంట రెస్ట్ ఇస్తున్నావా అని అలా పాజిటివ్గా తీసుకుంటాడు.
అంటే వేణుగారు, అంటే కళ్యాణ్ గారిని సంబంధించి ఏ సినిమా వచ్చినా, ఏ సీన్ వచ్చినా, ఏ డైలాగ్ వచ్చినా ఫ్యాన్స్లో ఎలా ఫీస్ట్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
సార్ అవును సార్,
మీ కథకు తగ్గట్టు టైటిల్ తమ్ముడు అని పెట్టారు. సో టైటిల్ జస్టిఫికేషన్ ఫ్యాన్స్ని ఎంతవరకు ఫీస్ట్ చేయబోతుంది, జస్టిఫికేషన్ న్యాయం జరుగుతుందంట?
అవునండి. సి యాక్చువల్గా నాకు ఇది తెలుసండి, and I was waiting this question will come. చాలామంది ఏంటంటే తమ్ముడు అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే కొందరు అడిగేశారు, ఏంటి సార్ ఓన్లీ మీరు nithin కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి మీరు చేశారు కాబట్టి పెట్టుకున్నారా అని అన్నారండి. యాక్చువల్గా నితినే పెట్టమన్నాడా? నేను యాక్చువల్గా రాకన్నా ముందే ఒకరు అడిగారు, nithin తీసేసుకున్నాడా సార్ తమ్ముడు టైటిల్ అని ఎవరు అడిగారు. యాక్చువల్గా తమ్ముడు టైటిల్కి nithin గారికి సంబంధమే లేదండి. నేను కథ రాసుకున్నప్పుడే తమ్ముడు అనే టైటిల్ చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైటిల్ ఎందుకు పెడతామండి మనం? అది వెరీ ఈజీగా అందరికీ రీచబుల్ అయ్యేలాగా, నోటబుల్ అయ్యేలాగానే పెడతాం. లేదా ఒక స్ట్రైకింగ్గా ఒక అటెన్షన్ గ్రాబింగ్ లాగా పెట్టాలనుకుంటారు. నేనైతే ఎప్పుడు టైటిల్ సింపుల్గా ఉండాలనుకుంటానండి, వెరీ కలూకియల్గా మామూలుగా ఉండాలనుకుంటాను. ఒక్కొక్కరి ప్రకారం నేనేమనుకుంటే సింపుల్గా ఉండాలనుకున్నాను. ఈ కథకి ఈ టైటిల్ యాప్ట్ కాబట్టి ఈ టైటిల్ పెట్టానండి. ఫస్ట్ జస్ట్ టైటిల్ బాగుంది కదా అని చెప్పేసి అటెన్షన్ వచ్చి ఈరోజు జనాలు ఎవ్వరు రారండి. ఏది సినిమా సగం చూపించినా కానీ కూడా ఎవరు రావట్లేదు. అంటిల్ అన్లెస్ మన కంటెంట్ ఉంటేనే వస్తారు. జస్ట్ ఒక టైటిల్ పెట్టి దాన్ని ఏదో నేను క్యాష్ చేసుకుందాం అని మాత్రం పెట్టలేదు. ఈ సినిమాకి యాప్ట్ కాబట్టి పెట్టాను. ప్లస్ అదర్వైజ్ ఫ్యాన్ సైడ్ కూడా యాజ్ ఎ కళ్యాణ్ గారి ఫ్యాన్, నేను కళ్యాణ్ గారి ఫ్యాన్, nithin గారు కళ్యాణ్ గారి ఫ్యాన్, రాజు గారు కూడా కళ్యాణ్ గారి ఫ్యానే. ఓకే, ఒక కళ్యాణ్ గారి ఫ్యాన్గా మనం వాడుకోవచ్చుగా, మనకు ఆ హక్కు ఉందిగా, అంతే కదా, బరాబర్. కాబట్టి అలా కూడా పెట్టుకున్నాం.
రాజుగారు, ఇప్పుడు ఒక పాయింట్ అండి, మీరు ఇందాక మాట్లాడుతూ రెమ్యునరేషన్ల గురించి మాట్లాడారు కదా.
రాజుగారు, రాజుగారు, అదే నేను అడగబోతున్నా.
Thank you. ఒకటే క్వశ్చన్లో రెండు ఆన్సర్లు ఇచ్చేసి.
ఆ రెమ్యునరేషన్ల విషయంలోకి వచ్చేసరికి ఇద్దరికి ఏదో నామినల్గా ఇచ్చి నడిపించారు, ఓకే, అది ఓకే, ఇద్దరు వెల్ అండ్ గుడ్ కాబట్టి అడ్జస్ట్ అయ్యారు. ఇది అన్ని సినిమాలకు సక్సెస్ అవుతుందా? ఇదే ప్రాసెస్ని అందరూ బిగిన్ చేస్తే ఇటు ప్రొడక్షన్ కాస్ట్తో పాటు థియేటర్లకు కూడా జనాలు వచ్చే అవకాశం ఉంటుందా?
దాని మీద నేను కూడా అడిగేస్తా. ఇప్పుడు మీరు అన్నారు కదా రెమ్యునరేషన్స్, మీ నెక్స్ట్ రాబోయే సినిమాలకు కూడా మీ హీరోలకు మీరంటే అట్లా చెప్తారా రెమ్యునరేషన్? ఎందుకంటే ఈ మధ్య ఒక ఆయన అన్నాడు, ఫ్లాప్ హీరోకి 13 క్రోర్స్ ఇచ్చారు, ఫ్లాప్ హీరోకి 13 క్రోర్స్ ఇచ్చారు రెమ్యునరేషన్ పెంచి అని ఒక ప్రొడ్యూసరు. అంటే మీరేంటంటే హీరోల కోసం మీరు వెనకాల పడి రెమ్యునరేషన్ మీరే పెంచుతున్నారు ప్రొడ్యూసర్లే, సినిమా సినిమా కాదు, ఫ్లాప్ అయినా హిట్ అయినా కూడా. ఇప్పుడేమో మీరు వీళ్ళు తీసుకోలేదు, ఈ వరుడు వస్తే బాగుంటుంది అని అంటున్నారు. మీ రాబోయే సినిమాల్లో కూడా ఇలాంటిది కంటిన్యూ చేస్తే బాగుంటుందా అడుగుతారా మీరు? అంటే ఆ ధైర్యం ఉందా ప్రొడ్యూసర్కి?
Sir, for a
హీరోలను అడిగే ధైర్యం ఉందా?
Dil రాజుకుంది.
change sir, super.
Nitin గారు.
దాని కంటిన్యూషనే ఈ ఓటీటీలు మీరు స్క్రీన్లో వేయగానే జనాలు ఫిక్స్ అయిపోతున్నారు.
అంటే నేను ఒక నిమిషం, దిల్ రాజుకి ఎందుకు ఉందని అంటున్నా అంటే, నేను అందరి హీరోలతో పనిచేసా, అందరి హీరోలతో.